దేనికి సిద్ధం మళ్ళీ బీజేపీకి గులాంగిరి చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం మళ్ళీ మళ్ళీ పదకొండు లక్షల కోట్ల అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయడానికి సిద్ధమా మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు మళ్ళీ దగా డిఎస్సి ఇచ్చారే మళ్ళీ ఇంకో దగా డిఎస్సి ఇవ్వడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా రైతులను మళ్ళీ ముంచడానికి సిద్ధమా మద్యపాన నిషేధం అన్నారే మళ్ళీ ప్రజలను ఆడవాళ్ళని ముంచడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా సిద్ధమా మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మిమ్మల్ని గత్తె దించడానికి మేము సిద్ధం మిమ్మల్ని గత్తె దించడానికి ప్రజలందరూ సిద్ధం ఏమన్నా సిద్ధమా వైసీపీ అధికారంలోంచి దిగిపోవాలి సిద్ధమా ఎన్ని మాటలు చెప్పారన్నా ఒక్క మాట నిలబెట్టుకున్నారా అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి కదా ఒక్క మాటైనా నిలబెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది ఒక్కసారి ఆలోచన చేయండి రాజశేఖర రెడ్డి గారు యువకులను నెత్తిన పెట్టుకున్నారు ఏది కావాలంటే అది చదువుకోండి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానన్నాడు ఐదు సంవత్సరాలు చేయలేదు ఈ రోజుటి వరకు కూడా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఏం చేశారన్నా గాడిదలు కాస్తారా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోపేరా సిద్ధమంట మళ్ళీ యువకులు మోసం చేయడానికి సిద్ధమంట మోసం అవ్వడానికి మీరు సిద్ధమా ఇరవై మూడు వేల ఉద్యోగాలతో డిఎస్సి వేస్తానన్నాడు మరి సిగ్గు లేకుండా ఆరు వేలతో ఉద్యోగాలు డిఎం తెగా డిఎస్సి ఎందుకు వేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళినా రాజశేఖర రెడ్డి గారు ఆసయాలను నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మడమ తప్పనివాడు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు